Hi sir, good morning.
Very good morning madam.
Present 10th class ఎగ్జామ్స్కి స్టూడెంట్స్ అపేర్ అవుతున్నారు కదా సార్, వాళ్ళకి ఎలాంటి మెమరీ టిప్స్ మీరు సజెస్ట్ చేస్తారు సార్?
ఇవి 10th class exams అయినా, ఇంటర్ ఎగ్జామ్స్ అయినా, నీట్ ఎగ్జామ్స్ అయినా, ఐఏఎస్ ఎగ్జామ్స్ అయినా, దేనికన్నా బేసిక్ కాన్సెప్ట్స్ కొన్ని ఉంటాయండి. సో ఈ చెప్పే ఈ 5 to 6 points ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి ప్రతి ఒక్కరు ఫాలో అయితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా కానీ ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఓకే, దాంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనము one time writing is equal to 10 times reading. So దాని మీనింగ్ ఏంటంటే ఒక్కసారి మనం పేపర్ పెట్టి పెన్ను మీద రాసేది 10 టైమ్స్ చదవడం ఎంత ఎఫెక్టివ్గా ఉంటుందో అంత ఈజీగా కాన్సెప్ట్ గుర్తుండిపోయింది. దాంతోపాటు చదివేటప్పుడు మనము ఈజీ పాయింట్స్ నుంచి డిఫికల్ట్ టాపిక్స్ వెళ్ళడం వెరీ ప్రిఫరబుల్. ఓకే, దాంతోపాటు రివైజ్ చేసుకోవాలండి టాపిక్స్. సో రివైజ్ చేయడం వల్ల ఎందుకు ఉపయోగపడింది అంటే సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. రివిజన్ వల్ల ఏమవుతుందంటే షార్ట్ టర్మ్ మెమరీలో ఉండేది అది లాంగ్ టర్మ్ లోకి రిజిస్టర్ అయిపోయింది. ఎప్పుడైతే మనకి మెమరీ షార్ట్ టర్మ్ నుంచి లాంగ్ టర్మ్ లోకి రిజిస్టర్ అయిపోతుందో మనకి అది లైఫ్ లాంగ్ ఉపయోగపడుద్ది. సో ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తర్వాత కూడా ఉపయోగపడింది. నెక్స్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు స్లీప్ ప్యాటర్న్ ప్రాపర్గా చూసుకోవాలి. సో స్లీప్ వల్ల ఏమవుతుందంటే న్యూరాన్స్ యాక్టివిటీ కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుందండి. సో మనం ఏదైనా కాన్సెప్ట్ చదివి పడుకున్నాం అనుకోండి, సో న్యూరాన్స్ యాక్టివిటీ బాగుండి దాని బాండింగ్ బాగా అవ్వడం వల్ల మనకు మెమరీ బాగా రిజిస్టర్ అవుతుంది. దీంతో పాటు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, 10th exams కానీ, ఇంటర్ ఎగ్జామ్స్ కానీ, ఏ ఎగ్జామ్స్ కన్నా ప్రిపేర్ అయ్యే వాళ్ళు తీసుకునే ఆహారం హెవీ ఫుడ్ కాకుండా ఈజీ డైజెస్టబుల్ ఫుడ్స్ తీసుకుంటే బెటర్. ఎందుకు అది ఇంపార్టెంట్ అంటే ఎప్పుడైతే మనం డైజెషన్ స్టార్ట్ అవుతుందో, తింటామో ఫుడ్, మన బ్లడ్ సర్క్యులేషన్ అంతా పొట్ట మీదకి వచ్చేస్తుంది. సో దానివల్ల అప్పుడు బ్రెయిన్కి బ్లడ్ సప్లై కానీ ఆక్సిజన్ సప్లై కానీ తగ్గిపోయింది. సో దానివల్ల ఏమవుతుందంటే ఈజీగా నిద్ర పట్టేస్తుంది. సో హెవీ ఫుడ్స్ కాకుండా ఈజీ డైజెస్టబుల్ ఫుడ్ తీసుకుంటే చాలా బెటర్. దాంతోపాటు ఇంకో వెరీ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే చదువుకునేటప్పుడు ఒక సర్టెన్ టాపిక్ చదివాము, ఒక 5 పేజెస్ చదివాము. 5 పేజెస్ చదివిన తర్వాత నేను ఒక చాక్లెట్ తింటాను. 5 10 పేజెస్ చదివిన తర్వాత నేను కొంచెం కళ్ళు మూసుకొని రెస్ట్ తీసుకుంటాను. ఇట్లాంటి బ్రేక్స్ పెట్టుకుంటే మెమరీ అనేది చాలా స్ట్రాంగ్. 10th exams అనేది చాలా important, definitely no doubt. So ఇది తీసుకునే దాన్ని బట్టి, ఈ 10th లో మనం పెట్టే ఎఫర్ట్స్ని బట్టి మన ఇంటర్మీడియట్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో 10th లో ఏ సబ్జెక్ట్స్ ఇష్టమో దాన్ని బట్టి మనం ఇంటర్మీడియట్ సబ్జెక్ట్ చూస్ చేసుకుంటాం. సో 10th అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి బేసిక్ థింగ్స్ ఇంటర్వ్యూ కూడా మనకి 10th మార్కులు వస్తే అడుగుతారు. సో 10th అనేది అంత ఇంపార్టెంట్ కాబట్టి సో స్ట్రెస్ అవ్వకుండా స్ట్రెస్ ఫ్రీగా చదువుకుంటూ ఎగ్జామ్స్ బాగా అపేర్ అయ్యి మంచి స్కోర్ తీసుకొచ్చుకుంటారని కోరుకుంటున్నాను. దాంతోపాటు పేరెంట్స్ కూడా పిల్లల్ని ప్రెషరైజ్ చేయకుండా కొంచెం ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకి డిస్టర్బెన్స్ లేని ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. నేను మీ అందరికి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో అందరూ ఎగ్జామ్స్ బాగా రాయాలి. All the very best. And ఈ చదువుతో మీరు సక్సెస్ సాధించి పై పైకి వెళ్ళాలని, ఒక డాక్టర్గా, ఇంజనీర్గా, లేకపోతే సిఏగా ఇలాగా దేశానికి సేవ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.